క్రీస్తునందున్న ప్రియులందరికీ gospel for you channel తరపున ప్రేమపూర్వక శుభాభివందనాలు. ఈరోజు ఈ వీడియోలో ఆదికాండంలోని కొన్ని ప్రశ్నలను మూడవ క్విజ్ రూపంలో మీ ముందుకు తీసుకుని వస్తున్నాము. మొదటి ప్రశ్న, ఏ పండు తింటే నరుడు చనిపోతాడు? ఏ జీవవృక్ష ఫలము, బి మంచి చెడ్డల తెలివినిచ్చు ఫలము, సి దేవుని ఫలము, డి అపవాది ఫలము. Your time starts now. సరైన సమాధానం మంచి చెడ్డల తెలివినిచ్చు ఫలము. రెండవ ప్రశ్న, జీవము గల ప్రతిదానికి ఎవరు పేరు పెట్టారు? ఏ హవ్వ, బి దేవుడు, సి ఆదాము, డి అపవాది. Your time starts now. సరైన సమాధానం సి ఆదాము. మూడవ ప్రశ్న, సమస్త జంతువులలో యుక్తిగల జంతువు ఏది? ఏ ఏనుగు, బి సింహము, సి సర్పము, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం సి సర్పము. నాల్గవ ప్రశ్న, దేవుడు ఏ దినమున విశ్రమించాడు? ఏ ఏడవ, బి ఆరవ, సి ఐదవ, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం ఏ ఏడవ. ఐదవ ప్రశ్న, విశాలానికి దేవుడు ఏమని పేరు పెట్టాడు? ఏ భూమి, బి సముద్రము, సి ఆకాశము, డి చీకటి. Your time starts now. సరైన సమాధానము సి ఆకాశము. ఆరవ ప్రశ్న, ఎవరి నిమిత్తం నేల శపించబడింది? ఏ అపవాది, బి హవ్వ, సి ఆదాము, డి ఏదీ కాదు. Your time starts now.
సరైన సమాధానం సి ఆదాము. ఏడవ ప్రశ్న. సత్క్రియ చేయని ఎడల ఏమి పొంచియుండును? ఏ పాపము, బి పరిశుద్ధత, సి మరణము, డి కోపము. Your time starts now. సరైన సమాధానం ఏ పాపము. ఎనిమిదవ ప్రశ్న. ఆదాము ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? ఏ తొమ్మిది వందల డెబ్భై, బి తొమ్మిది వందల నలభై, సి తొమ్మిది వందల యాభై మూడు, డి తొమ్మిది వందల ముప్పై. Your time starts now. సరైన సమాధానం డి తొమ్మిది వందల ముప్పై. తొమ్మిదవ ప్రశ్న. నోవహుకు ఎంతమంది కుమారులు? ఏ నలుగురు, బి ముగ్గురు, సి ఇద్దరు, డి ఐదుగురు. Your time starts now. సరైన సమాధానం బి ముగ్గురు. పదవ ప్రశ్న. లెమెకు ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? ఏ ఏడు వందల ఎనభై, బి ఏడు వందల డెబ్బై ఏడు, సి ఏడు వందల డెబ్బై ఎనిమిది, డి ఏడు వందల డెబ్బై ఐదు. Your time starts now. సరైన సమాధానం బి ఏడు వందల డెబ్బై ఏడు. పదకొండవ ప్రశ్న. ఆదాము మూడవ కుమారుని పేరేమిటి? ఏ హనోకు, బి ఎనోషు, సి షేతు, డి ఏదీ కాదు. Your time starts now. సరైన సమాధానం సి షేతు. పన్నెండవ ప్రశ్న. దేవుని కుమారులు ఎవరి కుమార్తెలను వివాహం చేసుకున్నారు? ఏ దేవుని, బి నరుల, సి నెఫీలుల, డి ఏదీ కాదు. Your time starts now.
సరైన సమాధానం బి నరుల. పదమూడవ ప్రశ్న, ఓడ ఎన్ని మూరల పొడుగు ఉండాలి? ఏ ఐదు వందలు, బి ఐదు వందల ముప్పై, సి మూడు వందలు, డి మూడు వందల యాభై. Your time starts now. సరైన సమాధానం సి మూడు వందలు. పద్నాలుగవ ప్రశ్న, ఓడ ఎన్ని మూరల ఎత్తు ఉండాలి? ఏ యాభై, బి ముప్పై ఐదు, సి ముప్పై, డి నలభై ఐదు. Your time starts now. సరైన సమాధానం సి ముప్పై. పదిహేనవ ప్రశ్న, జలప్రళయం భూమి మీదకి వచ్చినప్పుడు నోవహు వయస్సు ఎంత? ఏ ఆరు వందల ముప్పై, బి ఆరు వందల ముప్పై ఐదు, సి ఆరు వందలు, డి ఆరు వందల యాభై. Your time starts now. సరైన సమాధానం సి ఆరు వందలు. ఆదికాండంకి సంబంధించిన ఈ క్విజ్ మీకు ఉపయోగకరంగా, మేలుకరంగా ఉంటే లైక్ చేయండి. మా ఈ Gospel ఫర్ you ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక అద్భుతమైన క్విజ్తో మరలా మీ ముందుకు వస్తాము. దేవుని మహోన్నతమైన నామమునకు మహిమ, మీకు సమాధానమును కలుగునుగాక. ఆమెన్.